సర్వలోకాలలో ఉండే అప్సరసలతో సుఖించినా స్త్రీ వ్యామోహం తగ్గదు. బ్రహ్మ పదవి లభించినా పదవీకాంక్ష తీరదు. కోపంతో లోకాలన్నిటినీ వశపరుచుకున్నా ఆ కోపం తగ్గదు. మోహం, లోభం, క్రోధాల వల్ల లభించేటువంటి సుఖాలు నాకు అక్కర్లేదు. నీ సేవ చేసుకుని ఈ పాప సముద్రాన్ని దాటుతాను, నన్ను అనుగ్రహించు చాలు శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో అమర స్త్రీల రమించినంచెడదు మోహం వింతయున్, బ్రహ్మపట్టము సిద్ధించిన ఆశ తీరదు, నిరూఢ క్రోధమున్ సర్వలోకములన్ మృంగిన మానదు, ఇందుగల సౌఖ్యం వల్ల నీ సేవ చేసి మహాపాతక వారి రాశి గడతు శ్రీకాళహస్తీశ్వర ఆ ఆ అంటున్నారు.